శివ అరుణాచల అరుణాచల శివ.
శివ
నీవు గనకనే కన్నట్లయితే నే వినిపింతుర అనిలాచలా.
అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల.
నీవు స్మరించక నే స్మరించితే నిన్ను స్మరింతును అనిలాచలా.
అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల.
నీవుండక నేనున్నట్లయితే నీకడ ఉందుర అనిలాచలా.
అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల.
ఇంతవాడనని అంతవాడనని ఏమని తలతుర అనిలాచలా.
అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల.
ఎంతని తలచిన అంతవాడుగా ఏర్పడుదువురా అనిలాచలా.
అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల.
ఇట్టివాడవని అట్టివాడవని ఎట్టుల తలతుదు అనిలాచలా.
అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల.
ఎచ్చట కలవని నిన్ను జూచిన అచ్చట ఉందువు అనిలాచలా.
అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల.
అన్నిటి తెలిసెడు వానిని తెలిసిన ఆత్మజ్ఞుడవే అనిలాచలా.
అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల.
పుట్టకలేదని ఎరిగిన వారికి గిట్టుట లేదుర అనిలాచలా.
అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల.
వెలుగు చీకటులు చీకటి అయితే వెలుగు తానౌర అనిలాచలా.
అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల.
కలలు మెలకువలు కలయని ఎరిగిన మెలకువ తానే అనిలాచలా.
అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల.
ఆపన్నుగా ఆపద్బాంధువని పరమాత్ముండవు అనిలాచలా.
అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల.
జపములు తపములు నీకడ చెల్లునే విపరీతంబుగా అనిలాచలా.
అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల.
దేవర్షులు బ్రహ్మర్షులు నీకడ తెలియని వారే అనిలాచలా.
అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల.
ఎంత పిండియో అంత రొట్టెయగు అంత నీ కృపే అనిలాచలా.
అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల.
చింతాకంతియు చింతగలది నీ చెంతనుండగా అనిలాచలా.
అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల.
ఆదమరచి నిదిరించు బిడ్డవలె సేద తీరితిని అనిలాచలా.
అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల.
తల్లియు తండ్రియు గురుదైవంబును తథ్యము నీవే అనిలాచలా.
అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల.
సకల వేదములు నీ సన్నిధిలో సాగిలి మొక్కును అనిలాచలా.
అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల.
ఈ మాలను తల దాల్చిన వారికి ఏలికము నీవే అనిలాచలా.
అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల.
ఇది పలికినచో కర్తను కానను ఎరుక కలుగురా అనిలాచలా.
అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల.
ఇది తలచినచో చావు పుట్టుకలు ఎట్లు ఉండురా అనిలాచలా.
అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల.
ఇది సంపద అని తలచు వారలకు నీవే సంపద అనిలాచలా.
అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల.
ఇది నేనే అని ఉన్నవార్లకు ఇది తానే నగు అనిలాచలా.
అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల.
నమ్మిక సొమ్మై నమ్మక దుమ్మై నలుగడ ఇందుర అనిలాచలా.
అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల.
పరమాత్మానే పలికిన పలుకుల ఫలము నీవే అనిలాచలా.
అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల.
అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల.
అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల.
అనిలాచల శివ అనిలాచల శివ అనిలాచల శివ అనిలాచల.
అరుణాచల శివ అరుణాచల.
అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అనిలాచల.
అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల.
అనిలాచల శివ అనిలాచల శివ అనిలాచల శివ అనిలాచల.
అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల.
కమఠాచల శివ కమఠాచల శివ కమఠాచల శివ కమఠాచల.
కమటాచల శివ
కమఠాచల శివ కమఠాచల. అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల.
అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల
అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల.
అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల.
అనిలాచల శివ అనిలాచల శివ అనిలాచల శివ అనిలాచల.
అనిలాచల శివ అనిలాచల శివ అనిలాచల శివ అనిలాచల.
బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ముగ్గురు అనుకుంటాం, కానీ సద్గురు సుబ్రహ్మణ్యం ఏ ఏమంటారంటే ముగ్గురు కాదు, ఆయన ఒక్కడే. ఒక పరమశివుడే అవసరాన్ని బట్టి బ్రహ్మగా విష్ణువుగా అవతారాన్ని ఎత్తాడు. జగన్మాత అయినటువంటి పార్వతీదేవే అవసరాన్ని బట్టి సరస్వతి లక్ష్మీలుగా అవతారం ఎత్తింది అంటారు. కాబట్టి మనందరి కూడా తరఫున, మానవులందరి తరఫున అనిలాచలేశ్వరుడైనటువంటి శ్రీకాళహస్తీశ్వరుణ్ణి సద్గురు సుబ్రహ్మణ్యం గారు ఏమయ్యా ప్రజలందరినీ కూడా వాళ్ళ కోరికలు తీర్చి చివరికి వాళ్ళ భక్తి తత్పరులైన వాళ్ళని ఎటువంటి ఇబ్బందులు లేకుండా చూడని మనందరి తరఫున శ్రీకాళహస్తీశ్వరుడైనటువంటి సద్గురు సుబ్రహ్మణ్యం గారు కోరుకుంటూ ఉన్నారు. ఈయన సాక్షాత్ వీరబ్రహ్మేంద్ర స్వామి అవధూత అనటంలో ఎటువంటి సందేహం లేదు. మీరు ఎప్పుడైనా కానీ వీలున్నప్పుడు తిరుపతి వెళ్ళేటప్పుడైనా వచ్చేటప్పుడైనా కానీ సద్గురు సుబ్రహ్మణ్యం గారిని దర్శించి తరించండి. మన సమస్యలన్నిటికి కూడా పరిష్కార మార్గాన్ని చెప్తూ ఉన్నాడు సద్గురు సుబ్రహ్మణ్యం గారు. అసలు ఈయన స్కూల్ హెడ్ మాస్టరు, చూడండి, స్కూల్ హెడ్ మాస్టరు. అటువంటి వాడే ఆ గవర్నమెంట్ ఉద్యోగాన్ని రాజీనామా చేసి ఈరోజు ప్రపంచ గురువు అయ్యాడు. మానవులకు వచ్చేటువంటి సమస్యలన్నింటినీ కూడా పరిష్కారం చెప్తూ ఉన్నాడు. కాబట్టి అందరూ ఒకసారి సద్గురు సుబ్రహ్మణ్యం గారిని, శ్రీకాళహస్తిలో ఉన్నటువంటి సద్గురు సుబ్రహ్మణ్యం గారిని దర్శించి తరించండి. సద్గురు సుబ్రహ్మణ్యం గారి ఇంటికి ఆయన దగ్గరికి వెళ్ళేటువంటి మార్గం ఇది. సద్గురు సుబ్రహ్మణ్యం శ్రీకాళహస్తి భారత్ గోడౌన్ గ్యాస్ ప్రక్కన, Srikalahasti L I C colony water tank పక్కన double nine four nine one double seven three ఈ అడ్రస్కి ఫోన్ చేసి మీ సమస్యలన్నింటినీ కూడా పరిష్కార మార్గాన్ని కనుక్కోండి. మన యూట్యూబ్ ఛానల్ చూస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ కూడా ధన్యవాదాలు. Please subscribe our channel Pullapantula Ramamurthy world teacher. నమస్తే.